Hi అండి, welcome back to mom's magic hand. ఈరోజు రెసిపీ సాబుదానా రవ్వ అప్పడాలు. చాలా బాగా ఎండిపోయాయండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ రెసిపీ. చూడండి ఎంత క్రిస్పీగా బాగా వేగిపోయాయో. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం, ఓకేనా? ఇట్లా ఉండు. చాలా బాగా వచ్చాయి. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను, నేనే షాక్ అయ్యాను అసలు. ఇప్పుడు ఒక half glass sabudana, half glass రవ్వ తీసుకోవాలి. సాబుదానా రవ్వ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. అయితే ఇది వన్ గ్లాస్ అవుతుంది కదా, వన్ గ్లాస్కి ఫస్ట్ వన్ గ్లాస్ వాటర్ పోసుకొని పేస్ట్ చేయండి. తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకొని మెత్తగా రుబ్బుకోండి. ఈ టూ గ్లాసెస్ వాటర్కి ఇదంతా బాగా పిండంతా బాగా వచ్చేస్తుంది. సో ఒక పెద్ద మందపాటి గిన్నెలో సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆ వాటర్ మరుగుతూ ఉంటే ఈ మిక్సీ జార్లో రుబ్బుకున్న పిండి ఉంటుంది కదా, అదంతా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకో ఉడికించుకోవాలి. ఇంకా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఆ మిక్సీ కూడా బాగా తుడిచేసుకొని మనము అందులో పోసేసుకోవాలి. సో మీడియం టు సిమ్ పెట్టుకుంటూ పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉండలేవి లేకుండా బాగా ఉడికించుకోవాలి. కలుపుతూ ఉండాలి, అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఆ బాగా ఉడికాక అది ఆఫ్ చేసేసి అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక one to two two spoons of red chilli flake, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, దాన్ని మిక్సీలో వేసుకొని కూడా వేసుకోవచ్చు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసేసి కొంచెం రుచి చూసుకొని ఉప్పు తగ్గినట్టు అనిపించాలి, ఓకేనా? ఎక్కువ ఉప్పు వేసుకోవద్దు. ఉప్పు కొంచెం తగ్గింది అన్నట్టుంటేనే అవి ఎండాక చాలా బాగా సరిపోతుంది అనమాట ఉప్పు. కొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టుకేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండాలన్నమాట. గోరువెచ్చగా ఉన్నప్పుడు అది వే వేరొక చిన్న గిన్నెలోకి పోసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారాక ఒక పే కవర్ కానీ లేదంటే ఒక పొడి బట్ట కానీ, కాటన్ది కాటన్ క్లాత్ కానీ మంచిగా నీట్గా క్లీనప్ చేసేసుకొని పరుచుకొని ఇవన్నీ ఇంకా పిండిని మనము అప్పడాల్లాగా వేసేసుకోవడమే. అన్నీ అలా వేసేసుకున్నాక నేనైతే ఫ్యాన్ గాలికే ఆరబెట్టుకున్నానండి. మీ ఇష్టం, ఎండలో నేను కొన్ని ఎండలో పెట్టాను, ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను. రెండు బాగా వచ్చాయి. ఒక వన్ డేలోనే అసలు బాగా ఎండిపోయాయి అన్నమాట.
ఒక్కరోజు ఎండకు పెట్టుకుంటే సరిపోతుంది. తీయడం కూడా చాలా ఈజీ. మీరు కాటన్ క్లాత్ మీద వేసేటట్టయితే బ్యాక్ సైడ్ కొంచెం నీళ్ళు చల్లుకొని ఒక్క టూ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఈజీగా తీసేసుకోవచ్చు. ఒక త్రీ ఫోర్ అవర్స్ అయ్యాక చూడండి ఇలా ఉంటాయి, కొంచెం గట్టి పడిపోతాయి అన్నమాట. ఒక్కటి కూడా విరగలేదండి, చాలా బాగా వచ్చింది. బాగా ఉడికితే పిండి ఒక్కటి కూడా విరిగిపోదు. చూసారు కదా, ఒక్క రోజులో బాగా ఎండిపోయాయి అన్నమాట. ఫ్యాన్ గాలికి బాగా ఎండిపోయాయి. ఇంకా అన్నీ నెక్స్ట్ డే అన్నీ తీసేసే తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. నైట్ అలా ఉంచేసా. మార్నింగ్ ఎండలో ఒక క్లాత్ పైన అన్నీ బాగా వెడల్పుగా పరుచుకొని ఆరబెట్టేసుకున్నాను. ఒకరోజు చాలండి ఎండడానికి. చూసారు కదా ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత బాగా వచ్చాయో. ఆయిల్ హీట్ పెట్టుకోవాలి, బాగా వేడవ్వాలన్నమాట. బాగా వేడయ్యాకే వడియాలు వేసుకోవాలి. జస్ట్ ఒక్కసారి ఇలా వేసి తీసేయడమే అనమాట. చూస్తున్నారు కదా, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోవండి, చాలా బాగా వచ్చాయి. కొంచెం ఎక్కువసేపు ఉన్నా కూడా బ్లాక్ అయిపోతాయి. జస్ట్ ఇలా వేసి అలా తీసేసుకోవాలి. స్టవ్ అడ్జస్ట్ చేసుకోండి మంట. అలా మీకు ఇష్టం ఉన్నన్ని వేసేసుకోండి. వేసేసుకొని చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. Thank you. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.